అందరికీ నమస్కారం. నేను మీ Nadimpalli Chinni Krishna Sharma. సంక్రాంతి సిరీస్లో ఇది రెండో వీడియో. ఈరోజు వచ్చేసి సంక్రాంతి అనగానేమి, గాలిపటాలు ఎందుకు ఎగురవేస్తారు, గాలిపటాలు ఎగురవేయడం వెనుకలు ఉన్నటువంటి చరిత్రని వీడియోలో చూసుకుందాం. ముందుగా సంక్రాంతి అనగా సూర్యుడు ఒక రాశిలో నుంచి ఒక రాశిలోకి సంక్రమిస్తూ ఉంటాడు. దీనిలో వచ్చేసి ఈ సంక్రాంతి రోజున సూర్యుడు మకర రాశిలోకి సంక్రమిస్తాడు. ఈ రాశిలోకి సంక్రమించిన దీని కారణంగానే మకర సంక్రాంతి అని కూడా పేరు. దీనికి మీనింగ్ వచ్చేసి ప్రతి నెల సూర్యుడు ఒక రాశిలో నుంచి ఒక రాశిలోకి మారుతూ ఉంటాడు. ఈ తర్వాత సంక్రాంతి అనగా మూడు రోజులు. మొదటి రోజు భోగి, రెండో రోజు మకర సంక్రాంతి, మూడో రోజు కనుమ. కొన్ని ప్రాంతాల్లో నాలుగో రోజు ముక్కనుమగా జరుపుకుంటారు. సంక్రాంతిని ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు ప్రజలు సెలబ్రేట్ చేసుకుంటారు. తమిళనాడులో పొంగల్గా, ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతిగా ఈ పండగను జరుపుకుంటూ ఉంటారు. గాలిపటాలు సంక్రాంతి రోజున చిన్నవారైనటువంటి అయినా కానీ పెద్దవారైనా కానీ ప్రతి ఒక్కరు ఆనందంగా ఉదయం తెల్లవారుజాము నుంచే రంగురంగుల అయినటువంటి గాలిపటాలు అనగా కైట్స్ ఎగురవేస్తూ ఉంటారు. వీటికి సపరేట్గా kite festivals, international kite festivals అనేటివి కూడా జరుపుతూ ఉంటారు. మనము సంక్రాంతి పండుగ రోజున కైట్స్ ఎగురవేయడానికి వెనుకలు ఉన్నటువంటి సైంటిఫిక్ రీజన్ వచ్చేసి, కైట్స్ అనేటివి ఎగురవేసేటప్పుడు మనము సూర్యకాంతి అనగా అంటే సన్ రైజ్, మనం ముందరన సన్ రైజ్ ముందర నిలబడుకొని ఉంటాం. అవి డైరెక్ట్ మన మీద బాడీ మీద పడగా మన బాడీ మీద ఉన్నటువంటి బ్యాక్టీరియా కానీ లేదా ఆ చలికాలంలో మనకు వచ్చే జబ్బులు కానీ నయమవ్వడానికి అంటే ఇవి తగ్గడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. ఈ ఏవైతే బ్యాక్టీరియా ఉంటుందో డైరెక్ట్ మన బాడీ మీద పడే సన్ రైజర్స్ ఈ బ్యాక్టీరియాను క్లియర్ కట్గా క్లియర్ చేసేస్తాయి. దీనికోసమే కైట్స్ కూడా ఎక్కువ సంక్రాంతి టైంలోనే ఎగరవేస్తూ ఉంటారు. స్టార్టింగ్ ఆఫ్ the డేస్లో ఈ గాలిపటాలను కమ్యూనికేషన్ కోసం మరియు సెక్యూరిటీ పర్పస్ కోసం వాడేవారు. వీటిని చైనాలో రెండు వేల సంవత్సరాల క్రితము మిలిటరీ ఆపరేషన్స్ కోసం, సిగ్నలింగ్ కోసం వాడేవారు. చైనాలో హేస్ అనే వంశానికి రాజ్యాధికారాలు అనగా అంటే ఆ కింగ్డమ్ని పాలించడానికి ఈ గాలిపటాలే అవకాశం ఇచ్చాయని కూడా చెప్పుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండగలో మూడో రోజు అయినటువంటి కనుమ గురించి వస్తే, కనుమ రోజున తమకు ఎంతగానో శ్రమించి పంట చేతికి రావడానికి సహాయపడినటువంటి జంతువులైనటువంటి ఆవు, ఎద్దు, బర్రెలను పూజించి ఆ రోజు వాటికి బాగా రెడీ చేసి అంటే బాగా ముస్తాబు చేసి వాటికి ఒక మంచి తిండి పెడతారు ఆ రోజున. ఈ కనుమ నాడు రైతులు తమ జంతువుల కోసం దగ్గరలో ఉన్నటువంటి ఫారెస్ట్ అంటే అడవిలోకి వెళ్ళి కొన్ని నిర్దిష్టమైనటువంటి చెట్లు, వేర్లు, ఆకులు, పండ్లు వీటిని తీసుకొని వచ్చి ఒక రోల్లో వేసి వాటితో పాటు ఉప్పుని దండిగా ఉప్పుని చేర్చి వాటిని దంచి ఒక మిశ్రమంలాగా తయారు చేయాలి. దానినే ఉప్పు చెక్క అంటారు. వాటిని ఆవుకి లేదా మన దగ్గర ఉన్న ఆవు లేదా బర్రె లేదంటే వీటికి తినిపించాలి. ఇవి అయితే మామూలుగా అయితే తినవు. వీటిని నోటిని తెరిచి వాటి నోట్లో మూడు సార్లు, మూడు నుంచి నాలుగు సార్లు వాటి నోట్లో పెట్టి అవి తినడానికి ఇష్టపడవు. వాటికి నోరు మూస్తే అవి మన గొంతులోకి మింగుతాయి. ఇవి చేయడం కారణంగా ఆవులు అనేటివి ఆరోగ్యకరంగా ఉంటుండే. సంవత్సరానికి ఒకసారి చేస్తారు వీటిని. ఇవే పనిని ఇదే పనిని మేకలకు, గొర్రెలకు కూడా చేస్తారు. ఇవి కొన్నిసార్లు మేకలు, గొర్రెలు తింటాయి. కానీ తినని సమయంలో ఆవులకు చేసినట్టుగానే వీటికి కూడా నోరు తెరిచి నో ఈ ముద్దలను అంటే ఈ ఉప్పు చెక్కలను తినిపించాలి. అప్పుడు అవి మింగుతాయి నోరు ముయ్యగా. వీటిని తర్వాత వారి పొలము దగ్గరికి కానీ, పొలములో ఉన్నటువంటి చెరువు దగ్గరికి కానీ, ఊర్లో ఉన్నటువంటి చెరువు దగ్గరికి లేదా పొలం దగ్గర ఉండేటువంటి బావి దగ్గరికి తీసుకువెళ్ళి స్నానం చేపించి అలంకరించి ఆ రోజు వాటికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని పెడతారు. ఈ కనుమనే పశువుల పండుగ అని కూడా పిలుస్తారు. అలాగనే ఈ కనుమ రోజున ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో, అలాగనే తమిళనాడు వ్యాప్తంగా జల్లికట్టు అనేది కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ జల్లికట్టు అనేది ప్రమాదకరమైన విన్యాసాలు కలిగినది. కానీ వీటి కోసము అక్కడ తమిళనాడులో ఉండే ప్రజలు ఎంతగానో ఉద్యమించారు గతంలో. ఈ ఉద్యమం కారణంగా ప్రస్తుతం ఈ పండుగను అయితే చేసుకుంటున్నారు. ఈ పండుగను చాలా అంటే చాలా ప్రమాదకరంగా కూడా జరుగుతూ ఉంటాయి. ఈ పండుగలో తమిళనాడులో చాలామంది గాయపడుతూ ఉంటారు, లేదంటే ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో పా చిత్తూరు జిల్లా పాకాలలోని ఒలివేడు గ్రామ సమీపంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా ఈ జల్లికట్టు అనేది చిత్తూరు జిల్లాలో కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ జల్లికట్టులో సరైనటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటే ఎవరికి ఏమి ఇంజురీస్ కానీ ప్రాణహాని కానీ ఉండదు. కానీ కొన్నిసార్లు అత్యుత్సాహం ప్రదర్శించడం కారణంగా ఎందరో ప్రాణాలు కోల్పోయారు. లేదంటే మన ఏమైతాదిలే అనుకున్నప్పుడు కూడా చాలామంది గాయాల పాలయ్యారు, ప్రాణాలు కూడా విడిచారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు. ఈ వీడియోని ముఖ్యంగా ఎవరికైతే ఈ సంక్రాంతి గురించి ముగ్గు మూడు రోజుల సంక్రాంతి పండుగ అయినటువంటి ఇది భోగి, మకర సంక్రాంతి, కనుమల గురించి ఎవరికైతే తెలియదో వారికి ఈ వీడియో షేర్ చేయండి. అలాగనే మీరు సబ్స్క్రైబ్ చేసి సరే అని కోరుకుంటూ ఇట్లు మీ Nadimpalli Chinni Krishna శర్మ. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకు జై.